Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అతను ఉపాధ్యాయుడు. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి మంచిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత అతనిది. కానీ బుద్ధి గడ్డి తిని వారితోనే అసభ్యకరంగా ప్రవర్తించాడు. తర్వాత విషయం తల్లిదండ్రులకు చేరడంతో ఆ మాస్టార్కి బడిత పూజ జరిగింది. పల్నాడు జిల్లా కారంపొడి మోడల్ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా బి రవికుమార్ విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం కలకలం రేపింది. వారిని ల్యాబ్కు పిలిపించి అమానుషంగా ప్రవర్తిస్తున్నాడు. అంతేగాక రాత్రి సమయాల్లో వారికి ఫోన్లు, మెసేజ్లు చేస్తున్నాడు. ఈ విషయాన్ని గమనించిన ఓ తండ్రి ఆరా తీయగా అసలు విషయం బయటకు వచ్చింది. మొత్తం ఐదుగురు విద్యార్థులతో అతడు ఇలా ప్రవర్తిస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో తల్లిదండ్రులంతా స్కూలుకి వచ్చి కీచక ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. చిత్త కొట్టుడు కొట్టారు. విషయం తెలుసుకున్న ఎంఈఓ రవికుమార్ పోలీసులకు సమాచారం ఇచ్చి పాఠశాల వద్దకు చేరుకుని వివరాలు సేకరించారు. ఘటనపై ఆర్జేడీ డీఈఓలకు తెలిపారు. అధికారులు విచారిస్తుండగా మరోసారి ఉపాధ్యాయుడిపై తల్లిదండ్రులు దాడికి దిగారు. దీంతో అతన్ని వెంటనే పోలీసులు స్టేషన్కు తరలించారు. తల్లిదండ్రుల వద్ద ఫిర్యాదు స్వీకరించారు. సాయంత్రం R J D Lingeswar Reddy, D E O Venkateswarlu, deputy D E O Yesubabu పాఠశాలకు చేరుకుని విచారణ చేపట్టారు. ఉపాధ్యాయుడు Ravikumar, principal Naomi, vice principal శుభశ్రీలను suspend చేశారు. కీచక ఉపాధ్యాయుడికి సహకరించిన జూనియర్ అసిస్టెంట్ కాజావళి, బాలికల వసతి గృహ వార్డెన్ నాగలక్ష్మిని సర్వీస్ నుంచి తొలగిస్తున్నట్లు అధికారులు స్పష్టం చేశారు.